హరే కృష్ణ మనం ఇప్పుడు పెద్దమ్మ గుడి దగ్గర అమ్మవారిని ఎక్కడైతే వాళ్ళు తీసేశారో ఆ గుడిని కూల్చేశారో అదే ప్లేస్లో వారం నుంచి ఇంతవరకు బోనం లేదు బోనం అంటే తెలంగాణ భాషలో భోజనం అమ్మవారికి బోనం ఎత్తారు వచ్చే దారి ఓ కిలోమీటర్ కూడా లేదు కానీ ఈ బోనం ఇక్కడికి తీసుకొచ్చే దానికి పోలీసులు చాలా ఎక్కువ చేశారు అంటే వాళ్ళ ఆర్డర్స్ని బట్టి వాళ్ళు ఫాలో అయ్యారు అనవసరంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం దీన్ని పెద్ద ఇష్యూ చేసుకుంటుంది అంటే దీని వెనకాల ఉద్దేశం స్థలాన్ని ఆక్రమించడం కావచ్చు బట్ హిందువులు అడుగుతుంది ఇక్కడ కేవలం ఆలయం గురించి భూమి మాత్రమే ప్రభుత్వం ఏం చేసుకున్నా మాకు సంబంధం లేదు అంటున్నారు అయినా కూడా అంటే మనం గత నూరేళ్ళుగా చూస్తున్నాం గత నూరేళ్ళుగా చూస్తున్నాం నూరేళ్ళగా పైబడి హిందువులకు అన్యాయం ఎప్పుడు చేయడానికి సిద్ధంగా హిందువులను విడగొట్టడానికి సిద్ధంగా హిందూ దేశాన్ని మొక్కలు చేయడానికి సిద్ధంగా ఉండేటువంటి పార్టీయే ప్రస్తుతం తెలంగాణలో అధికారంలో ఉంది కాబట్టి వీళ్ళు ఇలా ఉండడం ఆశ్చర్యపోయే విషయం ఏం కాదు కానీ ఏమైనా మార్పు వస్తే మాత్రం ఆశ్చర్యపోదాం హిందువుల అనుకూలమైనటువంటి ప్రభుత్వాలు మాత్రమే ఈ దేశాన్ని ఈ తెలంగాణని ఈ ధర్మాన్ని రక్షించగలవు కేవలం ఏదో చేతికి తాడుందనో మొఖాన బొట్టుందనో వాడిని హిందూ అనుకుంటే ఇలాగే భంగపోతాం ఉచితాలకి ఆశపడితే ఇలాగే మోసపోతాం వాళ్ళతో జరిగితే అసలు ఇక్కడ దాకా వాళ్ళు రారు గవర్నమెంటు వాళ్ళు ఆక్రమిస్తే దాన్ని ఆధరైజులు చేస్తుంది తప్ప మనది ఆక్రమించడానికి సిద్ధంగా ఉంది వాళ్ళు ఏదైనా ఇప్పుడు ఈ తెలంగాణలో కొన్ని వేల మసీదులు కొన్ని వేల దర్గాలు కొన్ని వేల చర్చిలు అన్ని ఆథరైజ్డా చెప్పండి అది అన్నిటికి పర్మిషన్ ఉందా అడిగితే దానికి సమాధానం ఉంటుంది అందుకని మనం ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించడం అనవసరం ఈ ప్రభుత్వాన్ని మార్చడం అవసరం ఇంతే రెండు ముక్కలే భారతదేశంలో ఎన్నో ఇలాంటి ఘటనలు జరుగుతాయి ఇంకా స్టిల్ హిందువులు ఇంకా మేల్కోవడం అంటే ప్రభుత్వాలు ఎన్ని మెజార్టీ దేశం అనేసి కదా మెజార్టీ హిందువులు ఉన్నారంటారు కదా పేరుకి నామమాత్ర హిందువులు మనం గతంలో విన్నట్టుగా మ్యాక్సిమం బంధువులు బంధువులు ఇప్పుడు ఈ గవర్నమెంట్ లో ప్రభుత్వానికి సారథ్యం వహించే సీఎం హిందూ కదా దేవాదాయ శాఖ మంత్రి హిందూ కదా మిగిలిన శాఖ మంత్రులు నైంటీ నైన్ పర్సెంట్ హిందువులే కదా మొన్న బోనం ఎత్తిన ఈ పార్టీ వాళ్ళు లేరా ఈ ప్రభుత్వం వాళ్ళు లేరా అంటే హిందువుల యొక్క విలువలు అక్కర్లేదు హిందువుల హక్కులు అక్కర్లేదు హిందువుల యొక్క స్వేచ్ఛ అక్కర్లేదు హిందువులు ఇప్పుడు ఇప్పుడు ఆ ఎవరైతే ఈ బోనం ఎత్తుకు రావాలని ప్రయత్నించారో ఆ తల్లుల్ని ఇబ్బంది పెట్టారా లేదా కురవాళ్ళని కొట్టారా లేదా వేనెక్కిచ్చే ఇవన్నీ ఎందుకు చేయాలండి ఏమన్నా హిందువులు లేని ఏమన్నా అడిగారా ఎప్పటి నుంచో ఉన్నదే అడిగారు పండగ టైంలో ఇలాంటి ఇలాంటి నాన్ సెన్స్ చేస్తారా ఈ మాసంలో ఇలా నాన్ సెన్స్ చేస్తారా ఆషాఢ మాసాన్ని ఇలా విషాద మాసంగా మారుస్తారా గంజాన్లో ఇలా చేయగలవా నువ్వు ప్రభుత్వం సొమ్ముతో మెయిన్ ట్యాక్సులు గడితే దాంతో ఇఫ్తార్ విందులు ఇస్తారా మా గుళ్ళల్లో డబ్బులు ఎత్తికెళ్ళి వాళ్ళకి ఇస్తారా రంజానికి ఏమో ఏర్పాట్లు చేస్తారా ఆవులు కోయడానికి బకీలికి ఏర్పాట్లు చేస్తారా కాబట్టి ఓటు వేసిన వాళ్ళదే తప్పు అని పక్కగా ఇక్కడ మనం గమనించాలి నేను రేవంత్ రెడ్డి తప్పను అతని పార్టీ కూడా తప్పను ఎందుకంటే అది గత వంద నూట యాభై ఏళ్ళుగా అలాగే ఉంది అలాగే ఉంటుంది మారాల్సింది హిందువులే మారాల్సింది హిందువులే మార్చాల్సింది ప్రభుత్వాన్ని అది తెలంగాణ హిందువుల చేతుల్లోనే ఉంది అది పోరుగడ్డ హిందువుల ఎర్రగడ్డ హిందులా అది డిసైడ్ అవ్వాలి భారత్ మాతాకి జై